మేము టిఫిన్ సెంటర్ స్టార్ట్ చేసాము. అలాగే బాగానే నడుస్తుందని చెప్పాను కదా! అలా నడుస్తూ ఉండగా మేమైతే ఎండాకాలంలో స్టార్ట్ చేసామండి. అలా చేస్తూ ఉండగా వర్షాకాలం స్టార్ట్ అయింది. మేము చిన్న బల్ల మీద మొదలు పెట్టామండి టిఫిన్లు అవి వేయడం. బల్ల చిన్న బల్ల మీద వేసుకుని అమ్ముకునే వాళ్ళము. ఇంట్లో చేసిస్తే మా ఆయన బల్ల మీద పెట్టి అమ్మేవాడండి. తర్వాత వర్షాకాలం వచ్చేసరికి సగం అమ్మేసరికి వర్షం పడేది. లేకపోతే స్టార్ట్ చేద్దారు అన్నీ రెడీ చేసుకునే టైంకి వర్షం పడేదండి. అప్పుడు ఈ వర్షంలో అమ్మడానికి ఇవి ఈ వీలుగా ఉండేది కాదు. దానివల్ల చాలా ఇబ్బంది పడేవాళ్ళమండి. ఒక్కో రోజు అయితే అవన్నీ కూడా మిగిలిపోయి చాలా లాస్ వచ్చేది. ఇలా కాదనేసి మేము చిన్న రేకుల షెడ్ లాగా వేసుకున్నాము. నాలుగు పక్కల్ని నాలుగు కర్రలు పాతుకుని పైన రేకుల్లా కట్టుకున్నామండి. కానీ అప్పుడు వర్షాకాలం గట్ గట్టిగా గాలేసేదండి. ఆ గాలికైతే ఎగిరిపోయేవి రేకులు అయితేని. ఇంకా అలాగే ఒక రెండు మూడు సార్లు ఆ ఎగిరిపోయిన రేకులు తీసుకుని మళ్ళీ బాగా కట్టుకొని అలాగైతే కొన్నాళ్ళ పాటు అలాగే నడిపించామండి. పైన రూమ్లోనే అన్నీ తయారు చేసిస్తే కింద మా ఆయన బల్ల పెట్టి బల్ల మీద అయితే అమ్మేవాడండి. పైకి కిందకి తిరగడం అయితే చాలా ఇబ్బంది అయిపోయేది. అందుకని పైనుంచి నేను ఒక బకెట్కి చిన్న తాడు లాంటి కట్ కట్టేసి ఆ బకెట్లో వేసి కిందకి దింపేవాళ్ళమండి. అలాగే అమ్ముకున్నాము.